అందరికీ జై భీమ్. ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. నేను మీ నామాల సురేంద్ర మాదిగ, ఎంఎస్ఎఫ్ బనగానపల్లె తాలూకా నాయకునిగా ప్రస్తుతం కొనసాగుతున్నాను. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసి పెట్టుకొని, అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల కోసం, అలాగే చేయూత ఆసరా పింఛన్ పొందుతున్న పింఛన్దారుల కోసం పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమానికి, పోరాటానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఎవరికి ఆపద ఉంటే వారి పక్షాన పోరాటం చేయగల వ్యక్తి మందకృష్ణ మాదిగన్న గారు. కాబట్టి ఆగస్టు పదమూడవ తేదీ నిర్వహించే వికలాంగుల మహాగర్జన సభను, ఎల్బీ స్టేడియంలో నిర్వహించే వికలాంగుల మహాగర్జన సభను విజయవంతం చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు, చేయూత ఆసరా బీడీ కార్మికులు, పింఛన్లు పొందుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆ సభకు హాజరయ్యి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి మెడలు వంచే దిశగా రేవంత్ రెడ్డి గారిని ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా లేక పింఛన్లు ఇచ్చేవాడవుతారా అని చెప్పి మీరు ఆగస్టు పదమూడవ తేదీ నిర్వహించే సభకు ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి విజయవంతం చేసి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి అండదండగా ఉండే దిశగా మీరు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా. వికలాంగులకు ఆరు వేల నుంచి పదహైదు వేలు, చేయూత ఆసరా బీడీ కార్మికులు ఇలా పింఛన్లు పొందుతున్న వారికి రెండు వేల నుంచి నాలుగు వేలు పింఛన్ కోసం పోరాటం చేస్తున్నారు. సో మీరు ఈ పింఛన్లు పొందాలి. ఈ పింఛన్ల ద్వారా మీ జీవితాలను ముందుకు తీసుకెళ్ళాలి. మీ జీవితాలను కొనసాగించుకోవాలంటే మీరు ఆగస్టు పదమూడవ తేదీ నిర్వహించే వికలాంగుల మహాగర్జన సభను విజయవంతం చేయడానికి మీరంతా కూడా సిద్ధమయ్యి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. Thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్, జై కాన్షీరామ్.